తెలంగాణలో మరో రెండు ఉప ఎన్నికలు రాబోతున్నాయా? జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అవుననే మాటే వినిపిస్తుంది. ఇటు ఖైరతాబాద్, అటు స్టేషన్ ఘన్పూర్, రెండుటి దగ్గర కూడా ఉప ఎన్నికలు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. మరో ఆరు నెలల్లో అంటే తమిళనాడు ఎన్నికలతో పాటు తెలంగాణలో కూడా ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక అందరికీ తెలిసిందే, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై యాక్షన్ తీసుకోనందుకు సుప్రీంకోర్టు ఈ మధ్య తెలంగాణ స్పీకర్ ని హెచ్చరించింది. నాలుగు వారాల్లో గనక వీళ్లకు సంబంధించి సరైన నిర్ణయం తీసుకోకపోతే న్యూ ఇయర్ ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారో ఆలోచించండి అంటూ గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో దానం నాగేందర్, కడియం శ్రీహరికి స్పీకర్ మరోసారి నోటీసులు ఇచ్చారు. దీంతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలలో హై టెన్షన్ మొదలుకుంది. ఉప ఎన్నికల్లోకి వెళితే ఫలితం ఎలా ఉంటుంది? జూబ్లీ హిల్స్ ఫలితాలే రిపీట్ అవుతాయా, లేకపోతే అటు ఇటు జరిగితే ఏంటి అనే ఆలోచనలో పడ్డారు. అలా కాదు, మేము రాజీనామా చెయ్యము అంటే సస్పెన్షన్ వేటు పడితే మనకు రెండు వేల ఇరవై ఎనిమిది ఆరు ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు రావచ్చు, కానీ అందులో పోటీ చేయడానికి వీళ్ళకు అర్హత ఉండదు.